అమెరికాలో వంద మందికి పైగా జనాభా ఉన్న ఒక విలేజ్లో సడన్ గా ఒక్క మనిషి కూడా కనిపించకుండా పోయారు. పదిహేను వందల ఎనభై ఏడులో నూట పదిహేను మంది ఇంగ్లాండ్ నుంచి అమెరికాకు వచ్చి రోనోక్ అనే ఐలాండ్లో ఒక కాలనీ ఏర్పాటు చేసుకుని బతకడం మొదలుపెట్టారు. దానికి roanoke colony అని పేరు పెట్టుకున్నారు. వాళ్ళు ఇక్కడ ఉండడం మొదలుపెట్టిన తర్వాత చాలా సమస్యలు ఎదురయ్యాయి. ఆహారం తక్కువ ఉండటం, వాతావరణం వాళ్ళకి సరిగ్గా సరిపోకపోవటం, ఇంకా నేటివ్ అమెరికా తెగలతో గొడవలు అవ్వడం లాంటివి చాలా జరిగాయి. అప్పుడు గవర్నర్ జాన్ వైట్ ఇంగ్లాండ్ నుంచి సహాయం తెచ్చుకోవడానికి వెళ్ళాడు. అతను ఇంగ్లాండ్ వెళ్ళాక ఆంగ్లో స్పానిష్ యుద్ధం మొదలై అతను తిరిగి రావటానికి మూడు సంవత్సరాలు అయింది. అతను తిరిగి వచ్చేసరికి roanoke colony మొత్తం ఖాళీగా ఉంది. ఇల్లు తప్ప ఎంత వెతికినా ఒక్క మనిషి కూడా కనిపించలేదు. పోనీ అక్కడి తెగలతో యుద్ధం జరిగిందేమో అనుకున్నా ఎక్కడా రక్తం గాని చెదిరిన వస్తువులు గాని కనిపించలేదు. అక్కడ ఉన్న ఒక పాత స్తంభంపై మాత్రం CROATOAN అని రాసి పెట్టి ఉంది. ఇది అక్కడికి దగ్గరలో ఉన్న ఒక దీవి పేరు. మరి కాలనీ వాళ్ళు అక్కడికి వెళ్ళారా లేక ఆ దీవిలోని తెగ వాళ్ళు వీళ్ళని అక్కడికి తీసుకువెళ్లారా అనేది ఎవరికీ తెలీదు. చాలా మంది ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలని చాలా వెతికారు. కానీ ఎవరూ ఏమీ కనిపెట్టలేకపోయారు. వాళ్ళు అక్కడ తెగలలో కలిసిపోయారని కొంతమంది, ఇంకొంతమంది ఆహారం లేక చనిపోయారని, మరికొందరు అక్కడ తెగలు వాళ్ళని చంపేశారని కూడా చెప్తారు. కానీ నిజంగా వాళ్ళకి ఏమైందో, వాళ్ళు ఏమయ్యారో ఇప్పటికీ తెలియలేదు. అందుకే రోనోక్ కాలనీని లాస్ట్ కాలనీ అని కూడా పిలుస్తారు.